Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో కాలర్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అసలు షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది ఫార్ములాతో క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి, ఓకేనా? చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్ చూస్తున్నారండి. ఒకవేళ నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. మీటర్ క్లాత్ తీసుకున్నానండి. కాలరు వీటికి అన్నిటికీ కావాలంటే మీటర్ క్లాత్ పెద్ద పన్న ఫ్లోర్ మీద తడిపి ఫ్లోర్ మీద ఆరబెట్టాను, ఓకేనా? తాడు మీద ఆరబెట్టొద్దు, ఓకే? చిన్న చిన్న టిప్స్ తెలుసుకోండి. తాడు మీద ఆరబెడితే క్లాత్ వేస్ట్ అయిపోతుంది, ఒకటే సాగిపోయినట్టు అయిపోతుంది అనమాట, ఓకేనా? లెంత్ వచ్చేసరికి 14.5 అంటే 3/4 ఇంచి కలపండి, 15.25 మార్క్ చేయండి, ఓకేనా? ఎందుకు మీరు ఒకవేళ కొత్త వాళ్ళు అయితే 14.5కి 1 ఇంచ్ కలపండి, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు, ఓకేనా? లేదు అంటే పర్లేదు అనుకుంటే 3/4 ఇంచు సరిపోతుంది, ఓకే? ఇప్పుడు అసలు షోల్డర్ ఎంత పెట్టాలి, అసలు కాలర్ అంటే షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలియాలి. మనకి అసలు షోల్డర్ తెలీదు, తీసుకోలేదు, అలాంటప్పుడు ఆప్షన్ ఉంది, ఓకేనా? చెస్ట్కి 2 ఇంచులు కలపండి. 38 చెస్ట్ 2 ఇంచులు కలిపితే ఎంత, 40 ÷ 4 అంటే 10, 10 - 2 వేస్తే 8, అంటే 10లో నుంచి 2 ఇంచులు తీసేస్తే 8, అంటే చెస్ట్ మొత్తానికి 2 ఇంచులు కలపాలి. 38కి 2 ఇంచులు కలపండి, 40 అవుతుంది. 40/4 అంటే 10, 10లో నుంచి 2 ఇంచులు తీసేయండి, ఓకేనా? ఇలా షోల్డర్ తెలుసుకోవచ్చు. అంటే ఫుల్ షోల్డర్ ఎంత, 16, 16, ఓకేనా? అసలు 8 మార్క్ చేయండి, ఓకే. 8 షోల్డర్ మార్క్ చేసాం కదా, ఆర్మ్ డౌన్ కూడా 8 మార్క్ చేయాలి. ఎందుకో చెప్తాను. అలా మార్క్ చేస్తే అడ్జస్ట్ అవుతుందా లేదా అంటే దీనిలో చిన్న అడ్జస్ట్మెంట్ ఉంది, ఎలాగనేది మీకు క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? చూడండి, ఆర్మ్ డౌన్ కూడా 8 మార్క్ చేయండి. అయితే ఇక్కడ మీరు చిన్నవి గమనించాల్సింది ఏంటంటే చెస్ట్ 38, వేస్ట్ 32, ఆర్మ్ హోల్ 8, అంటే చేతులు సన్నం అని అర్థం అనమాట. ఈవిడ చేతులు సన్నగా ఉంటాయి అంటే బాడీకి తగ్గ చేతులు కాదు అని అర్థం, అంత లేదు. ఆర్మ్ హోల్ అనేది 8.5 ఉండాలి యాక్చువల్గా చెస్ట్ 38 అంటే, లేదు అంటే 8 ఉంది. అంటే చిన్న అడ్జస్ట్మెంట్ చెప్తాను, ఎలాగో మీకు చెప్తాను, ఓకేనా? ఎందుకంటే అసలు ముందు మీకు ఎలా చేయాలో తెలిస్తే తర్వాత ఈజీ అవుతుంది. చెస్ట్ 38 అంటే 1 పార్ట్ ఎంత, 9.5, 1.5 ఖర్చు, ఓకేనా? షోల్డర్ 8 పెట్టాం కదా, అదే 8 పెట్టండి. 38 కానీ ఇక్కడ 40 మీద వెళ్తాం కదా, చెస్ట్ 40 అంటే 10, 1.5 అలా అనమాట. చిన్న అడ్జస్ట్మెంట్ ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్లో లూజ్ ఉండాలి కానీ చంకలో 1 ఇంచ్ మార్క్ చేయండి. వేస్ట్ సైజులో ఏ మార్పు ఉండదు, హ్యాండ్ ఏ మార్పు ఉండదు, ఆర్మ్ హోల్ ఏ మార్పు ఉండదు, చెస్ట్ పార్ట్లోనే మార్పు ఉంటుంది, ఓకేనా? చెస్ట్ 38 అంటే 2 ఇంచులు కలపాలి, అంటే 40 సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ఆర్మ్ హోల్ మెజర్ చేస్తే మనకు వచ్చేసరికి 7 8 రావాలి, కానీ మనకు 9 వచ్చింది. అంటే ఏం చేయాలి? పైన హాఫ్ ఇంచు స్లోప్ తీసినప్పుడు పోతుంది, కింద పోతుంది. ఓకేనా? అందుకే ఏం చేయాలంటే పైన హాఫ్ ఇంచు స్లోప్ తీయాలి. మనకు కావాల్సింది 8 కావాలి, కానీ 8.5 వస్తుంది. స్లోప్ తీసినా అసలు 9 వచ్చింది, ఒక హాఫ్ ఇంచు స్లోప్లో పోయినా మనకి 8 వస్తుంది. 8 రావాలంటే ఏం చేయాలి? చిన్న అడ్జస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఎంత ఎక్కువ వచ్చిందో అంత పైకి రండి, ఎంత తగ్గిందో అంత కిందకి వెళ్ళండి. అంతే, చిన్న అడ్జస్ట్మెంట్, ఏమీ లేదు, చాలా ఈజీ అనమాట ఇది. ఓకేనా? 1 ఇంచుకి మార్క్ చేసి ఇప్పుడు చూడండి, ఆర్మ్ హోల్ ఇట్లా పెట్టేసి మనం ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నుంచి మెజర్ చేస్తే మనకి 8 రావాలి. వచ్చిందా? 8, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా? ఇదండి. ఓకే, ఇలా ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలనేది మనకు తెలిసింది. ఫుల్ షోల్డర్ వచ్చేసరికి నెక్కకి ఎంత ఇవ్వాలి, షోల్డర్ పట్టీకి ఎంత ఇవ్వాలి అనేది మనకు తెలియదు. ఓకేనా? దాన్ని బట్టి ఎలా నేను చెప్తాను. ఓకేనా? ఎలా తెలుసుకోవాలంటే చూడండి, చెస్ట్ డివైడెడ్ బై మనం 12 వేయాలి. 12 వేస్తే ఎంత వచ్చింది? 3.2 వస్తుంది, అంటే 3.2 వస్తుంది. 3.2 అంటే మనకు 3 సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా తీసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఓకేనా? ఇలా మనకేమీ తెలియనప్పుడు నెక్క పాటికి ఎంత తీసుకోవాలంటే చెస్ట్లో 12వ భాగం తీసుకుంటే నెక్క సరిపోతుంది. ఓకేనా? హై నెక్ అయినా కాలర్ నెక్ అయినా సరిపోద్ది. బోట్ నెక్ అంటే చూడండి, బోట్ నెక్ అంటే షోల్డర్ పట్టీని బట్టి మనం మిగతాది బోట్కి ఇస్తాం, అదనమాట. అంతేకాని దానిది దానికి, దీని దీనికి. కాకపోతే షోల్డర్ అనేది రెండింటికి ఒకటే, హై నెక్ అయినా బోట్ నెక్ అయినా కాలర్ నెక్ అయినా షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ అనేది ప్రొసీజర్ మాత్రం ఒకటే, మూడింటికి ఒకటే. ఓకేనా? అది గుర్తుపెట్టుకుని 3 మార్క్ చేయండి, 1 ఇంచ్ డౌన్ మార్క్ చేయండి. ఓకేనా? నెక్కకు 3 మార్క్ చేయండి, 1 ఇంచ్ డౌన్ మార్క్ చేయండి. 1.5 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు మీరు హై నెక్ అంటే. ఓకేనా? కాలర్ అంటున్నాం కాబట్టి 1 ఇంచ్ 1.5 సరిపోద్ది, కిందకి రాకూడదు. హై నెక్ అంటే 2 ఇంచెస్ 2.5 ఇంచ్ వరకు కూడా రావచ్చు. ఓకేనా? అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని అడుగుతున్నారు ఇలాగే పెట్టుకోవాలని అంటున్నారు. అలాగే పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదండి, మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? మనం ఇప్పుడు ఎలా స్టిచ్ చేసామంటే రేపు నెక్స్ట్ టైం ఇంకోలాగా మార్చి నెక్ పార్ట్ మార్చడం, నెక్కలు మార్చడం, చిన్న చిన్నవి అనమాట. నేను కాలర్ నెక్ అనే చెప్తున్నాను కానీ కాకపోతే మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను, డ్రాప్ వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే కొంతమంది కాలర్ క్లోజుల్లో ఉంటే ఒక్కసారిగా వేసుకోలేరు, అలాంటప్పుడు మీకు చూపిస్తాను. వేస్ట్ వచ్చేసరికి 32 అంటే 1.8, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. 2 లైన్స్ డ్రా చేయండి. ఓకేనా? 2 లైన్స్ ఖర్చు ఖర్చు డ్రా చేయండి. ఓకే, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ వస్తే మనకి ఈజీ అండి. ఇప్పుడు నేను డ్రాప్ ఎలా గీసుకోవాలి, అసలు వేసుకుందాం అనుకుంటే డ్రాపు డైమండ్ మీ ఇష్టం, మీకు ఏది వేసుకోవాలంటే అది వేసుకోవచ్చు. నెక్ విడ్త్ వచ్చేసరికి మనం మార్క్ చేసుకుని దాన్ని బట్టి ఇప్పుడు కాలర్కి సమానంగా ఇప్పుడు 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ విధంగా తీసుకుని ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టుకోవాలి. నేను పెట్టిన విధంగా పెట్టండి, డ్రాప్ అవుతుంది. ఓకేనా? చాలా ఈజీగా మన దగ్గర ఉన్న టూల్స్ని వాడుకుని నెక్ షేప్ తీసుకోవచ్చు. డైమండ్ అని, డ్రాప్ అని, పాట్ అని చాలా డిఫరెంట్గా మనం చేసుకోవచ్చండి. మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగనమాట. ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? అర్థమైందనే అనుకుంటున్నాను. ఓకేనా? కాలర్ ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలంటే ఫుల్ చెస్ట్కి 2 ఇంచులు కలపండి, దానికి డివైడెడ్ బై 4 చేయండి. వచ్చిన దానిలో నుంచి 2 తీసేయండి. అంటే ఏమి లేదండి, మొత్తానికి 2 ఇంచులు కలపండి, వచ్చిన దాన్ని డివైడెడ్ బై 4 చేయండి, వచ్చిన దానిలో నుంచి 2 ఇంచులు తీసేయండి. ఓకేనా? అంతే, సింపుల్ టెక్నిక్స్ అండి, చిన్న చిన్నవి. మీకు అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అంటే కొంతమంది అడుగుతున్నారండి కామెంట్స్కి రిప్లై ఇవ్వమని, వీడియో స్పెషల్గా ఒక వీడియో చేస్తాను. అంటే కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. దీనిలో మీరు స్టిచ్ చేసేటప్పుడు లాగొద్దు. కొంతమంది ఏంటంటే హ్యాండ్కి ఉబ్బెత్తుగా వచ్చిందండి, లేకపోతే ఇలా అని అడుగుతున్నారు. ఆ సిచ్యువేషన్ అంటే ముందు పార్ట్ ఏం జరిగిందో తెలిస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, కడుపులో నొప్పి వస్తుందని వెళ్ళాం అనుకోండి, కడుపులో నొప్పి వస్తుందని వెళ్తే ఎన్ని అడుగుతారు డాక్టర్? ఓకేనా? ఎందుకు వచ్చింది, ముందు రోజు ఏం తిన్నావు, లేకపోతే డేట్ టైమా, లేకపోతే మా లేడీస్ అయితే ఇట్లా అని అంటాయి. అలాగే అసలు మనం తప్పు ఎక్కడ చేసామో తెలిస్తే మనకి ఈజీ అవుతుంది. అంతేకాని మనం నాకేం తెలియకుండా ఉబ్బెత్తుగా వచ్చిందంటే ఎందుకు వచ్చింది, నాకు రాదు, నేను ముందే చూసుకుంటాను కాబట్టి నాకు రాదు, అలాగనమాట. అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చిందో తెలియతే సొల్యూషన్ దొరుకుతుంది. ప్రాబ్లంలోనే సొల్యూషన్ ఉంటుందండి. ఓకేనా? అంతే, ఏమీ లేదు. మీరు ఈజీగా ఒకటికి 2 సార్లు చూడండి, ఏం జరిగిందో చెక్ చేసుకోండి, ఎలా స్టిచ్ చేశారో చెక్ చేసుకోండి, లాగేసి స్టిచ్ చేశారా, ఎలా చేశారో అనేది. కొంచెంమంది ఏంటంటే క్లాత్ని టేబుల్ మీద ఉంచకుండా కిందకు వదిలేసి స్టిచ్ చేస్తున్నారు, అలా చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లౌజ్ ఉందనుకోండి, మొత్తం కిందకి వేలాడదీసి స్టిచ్ చేస్తున్నారు, అలా చేస్తే నెక్కలు సాగుతాయి. ఇంకోటి ఏంటంటే నీట్గా అనిపించదు, లాగేసినట్టు అనిపిస్తుంది అనమాట. అలాగే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేయాలి, అంతేగాని మనం స్టిచ్ చేసామంటే స్టిచ్ చేసాం కాదు. ఇప్పుడు అంటే చాలా ఉంటాయండి, ఒక్కటనే కాదు, చాలా ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకేంటి సూది లాగేస్తున్నట్టు, పోగు లాగేస్తున్నట్టు అనిపించింది అనుకో, సూది పోయిందో లేకపోతే ఇంకోటి ఇంకోటి చూస్తామన్నమాట. అలాగే ప్రతిదీ కూడా ఈ చెక్ చేసుకోవాలి. ఓకేనా? చంకలో కాట్ పెట్టేసేయండి. ఓకే, చంకలో కాట్ పెట్టేసి వీల్ మార్క్ చేసేయండి. ఓకేనా? ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయండి. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేస్తే మనం ఓకే నెక్ పార్ట్ కూడా తీసేయండి. కాలర్ అంటున్నాం కాబట్టి ఒకవేళ మీరు డ్రాప్ వేసుకుని పైపింగ్ వేసుకుని ఇక్కడ థ్రెడ్ కట్టుకుందామన్నా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం ఇలా గీసాను అనమాట, డ్రా చేశాను. అంటే ఒకదానిలోనే 2 చెప్పినట్టు ఉంటుంది అని ఫీలింగ్తో చేసాను. ఓకే, ఒక్కొక్కరికి ఏంటంటే కాలర్ కింద డ్రాప్ వేసుకోవడం ఇష్టం, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని, అంతేం లేదు. ఓకేనా? ఒక్కసారి హై నెక్లు వేసుకోవాలన్నా వేసుకోలేరు. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసి కాట్ పెట్టాలి. ఎంత డాట్ వేయాలి అనేది డౌట్. 4.5 వేస్తే సరిపోతుంది. 4.5 వేయాలా అని రూల్ ఏమీ లేదండి. 4, 4.5, 3.5 కూడా వేస్తాం, సిచ్యువేషన్ బట్టి. ఒకటి ఏంటంటే బ్యాక్ నెక్ కంటే ఒక 1 ఇంచ్ డౌన్ ఉండేటట్టు చూసుకోవాలి, అది అనమాట మెయిన్.
ఓకేనా? ఇది కాలర్ బ్యాక్ పార్ట్ తీసుకోవడం. బ్యాక్ పార్ట్ అనేసరికి అందరూ బాగానే తీస్తున్నారు, ఓకే బాగానే ఉంటుంది. కానీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మిస్టేక్స్ చేస్తున్నారు. ఓకేనా? అది ఎలాగూ, ఎందుకు పెట్టాలి, సైజుకి ఎంతే ఎందుకు పెట్టాలి అనేది క్లియర్గా చెప్తాను. ఓకేనా? చూడండి, డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి, 4 లేయర్స్ రావాలి. ఓకేనా? ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. హ్యాండ్ తీసుకోవాలంటే ఇది ప్రొసీజర్. ముందు బ్యాక్ పార్టే తీసుకోండి, తర్వాత హ్యాండ్స్ తీసుకోండి. కొన్ని సిచ్యువేషన్లో కూడా మారుస్తాం. ఎప్పుడు సైడ్ జిప్ ఉన్నప్పుడు ముందే హ్యాండ్స్ తీసుకుంటాం, తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం. అదొక పద్ధతి, అది వేరనమాట. ఓకేనా? చిన్న చిన్నవి చూడండి. ఓకే చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసాం కదా, ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అది కట్ చేసేయండి. కట్ చేసేస్తే నీట్గా ఉంటుంది. హ్యాండ్ లెంత్ అనేసరికి 9 అంటే దానికి ముప్పావు ఇంచి కలపండి. ఓకేనా? కొత్త వాళ్ళైతే 1 ఇంచ్ కలపండి, ముప్పావు వద్దనుకుంటే 1 ఇంచ్ కలపండి. ఓకేనా? పైన హాఫ్ ఇంచ్, కింద పావు ఇంచ్, అంటే పావు తక్కువ 10 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అంతే. ఒకటండి, ఇంకోటి మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. ఏంటంటే అసలు కొలతలు ఎలా తీసుకోవచ్చు, ఒక ఆర్మ్ హోల్తోనే బ్లౌజ్ కుట్టొచ్చు, నడుము లూజ్తోనే బ్లౌజ్ కుట్టొచ్చు, హ్యాండ్ లూజ్తో కూడా బ్లౌజ్ కుట్టొచ్చు. అది ఎట్లాగో నేను చెప్తాను. ఓకేనా? పావు తక్కువ 10 మార్క్ చేసి ఆర్మ్ డౌన్ 3.5 మార్క్ చేయండి. చిన్న చిన్నవి అండి, అది సింపుల్. అంటే 90% 80% ఈ ఫార్ములా వర్తిస్తుంది. ఎప్పుడు మనం గీసినప్పుడు, మనకు కొన్ని కొలతలు తెలిసినప్పుడు ఇలాగనమాట, కొన్ని సందర్భాల్లో వర్తిస్తుంది ఇది. ఓకేనా? చూడండి, 1.5 మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ 8 మార్క్ చేసి 1.5 మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.75. ఓకే, హ్యాండ్ లూజ్ 5.75. చిన్న చిన్న చేంజెస్. మనం హ్యాండ్ లూజ్ 5.75 ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే మనం ఎల్బో హ్యాండ్ లూజ్ తీసుకున్నప్పుడు ఎక్కడైతే పొడవు తీసుకుంటున్నామో అక్కడే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఒకవేళ 3/4 హ్యాండ్ అయితే 3/4 హ్యాండ్ లూజ్ తీసుకోవాలి, ఫుల్ హ్యాండ్ అయితే ఫుల్ హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. అంతేగాని ఒకటి తీసుకుని ఒకదానికి స్టిచ్ చేస్తామంటే కుదరదు. ఎక్కడ తీసుకుంటున్నామో ఎంత హ్యాండ్ లూజ్ పొడవు కావాలో అంత లూజు తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు 5.75 అంటే పావు తక్కువ 6 అయినా పావు తక్కువ 6 మార్క్ చేసుకోవాలి. ఇది అన్నమాట పద్ధతి. ఓకే, ఒక్కటి ఏంటంటే మీకు ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ ఎలా తెలుసుకోవచ్చు ఒకవేళ అంటే తెలియదంటే కొన్ని సందర్భాల్లో తెలుస్తుంది. ఆర్మ్ హోల్ -2 వేస్తే షార్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేది, ఆర్మ్ హోల్ -2.5 వేస్తే ఎల్బో హ్యాండ్ లూజ్ వచ్చేది, ఆర్మ్ హోల్ -3 వేస్తే 3/4 హ్యాండ్ లూజ్ వచ్చేది. అలా అనమాట. చిన్న చిన్న చేంజెస్. మీరు మన వీడియోస్ చూస్తున్నారు, Kowsalya Boutique నుంచి వీడియో చూస్తున్నారు అంటే కంపల్సరీగా బుక్కు పెన్ను పక్కన పెట్టుకోండి, అప్పుడే చూడండి. అప్పుడే ఏమన్నా పాయింట్స్ ఉంటే మీరు రాసుకోగలుగుతారు. ప్రతిదీ కూడానండి వచ్చినట్టే అనిపిస్తుంది. నిజం చెప్తున్నాను కదా, రాదు. అలానే ఈజీ కాదు, అలానే కష్టము కాదు. మర్చిపోతాం. చాలా ఈజీగా అనిపించింది. ఎక్కడ పెట్టాం, ఎందుకు పెట్టాం, ఇది 12వ భాగం అంటున్నాం, 24వ భాగం అంటున్నాం, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఇక్కడ 1.5 మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ 5.35 అన్నాం కదా, మార్క్ చేసిన తర్వాత ఇలా 1.5 మార్క్ చేయండి. ఓకేనా?
1.5 మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా మన దగ్గర, ఈ 6 స్కేల్ తీసుకుని షేప్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఈ విధంగా ఇచ్చేసేయాలి. ఇలా ఇచ్చేస్తే మనకు కరెక్ట్గా వస్తుంది. కింద మనం దానికి టచ్ అయ్యేటట్టు, దీనికి మనం పెట్టిన 1.5కి టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇన్ని రకాలుగా చూసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇంకా ఏంటంటే ఏమేమి నేర్పిస్తారని అడుగుతున్నారు. అన్నీ మ్యాక్సిమం అన్నీ కవర్ అవుతాయండి. మీకు ఏం నేర్చుకోవాలని ఉంది, అసలు మీకేం కావాలి అనేది మీకు తెలియాలి ముందు. మేము నేర్పిస్తానని కాదు, మీకు కావాలంటే జెంట్స్ షర్ట్లు ప్యాంట్లు కూడా నేర్పిస్తానండి, కాదంటలేదు. కాకపోతే మీకేం కావాలి, నీడ్ ఉందా లేదా, మీకు ఏది రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది అనేది మీకు తెలిస్తే అది నేర్చుకుంటే ఈజీ అనమాట. బ్లౌజుల, డ్రెస్సుల. కొంతమంది ఏంటంటే స్పెషల్గా చెప్పాలంటే యూనిఫామ్సే కుడతారు. యూనిఫామ్స్ అనేది కరెక్ట్గా మీకు తెలిసి ఉంటే మీకు ఈజీ అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇది కూడా లూజు ఖర్చుకు మార్క్ చేసాం కదా, మార్కింగ్ దగ్గరే కట్ చేసేయండి. ఓకేనా? ఇలా ప్రతిదీ కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. మనం ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది. అంబ్రెల్లా కానీ, బోట్ నెక్ కానీ, హై నెక్ కానీ, కాలర్ నెక్ కానీ, మనం తీసుకున్న బెల్ల హ్యాండ్స్ కానీ, ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఎక్కడ ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి తెలిస్తే మనకి ఈజీగా అనిపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసి కార్డ్ పెట్టేసేయండి. వీలు తీసుకుని వీలు మార్క్ చేసేయండి. మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ కరెక్ట్గా ఇక్కడే పడాలి. ఓకేనా? ఇక్కడ పడితేనే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేగాని మనం ఒక్క చోట మార్క్ చేసి ఒక చోట స్టిచ్ చేసామంటే నీట్గా రాదు. ఓకేనా? ఈ విధంగా కార్డ్ పెట్టేసేయండి. ఓకే, ఈ విధంగా కార్డ్ పెట్టేసి చూడండి, ఓపెన్ చేసి హాఫ్ ఇంచు లోతు తీసేయాలి. లోతు తీసేసేటప్పుడు మీకు ఎలా తీయాలి, అసలు ఏమేమి చేయొచ్చు ఇంకా అనేది మీకు క్లియర్గా చెప్తాను. స్కేల్ బాడీ ఎలా తీయొచ్చో మీకు క్లియర్గా చెప్తాను. ఓకేనా? చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. హాఫ్ ఇంచుకు లోతు తీసేసి మార్క్ చేయండి. ఓకేనా? ఇలా ఈజీగా తీయొచ్చు. ఒక్కోసారి మన దగ్గర స్కేల్ ఉండకపోవచ్చు, ఎలా తీయాలో తెలియదు. అలాంటప్పుడు ఇలా తీయొచ్చు. ఓకేనా? 1 ఇంచు మార్క్ చేసేసి అక్కడి నుంచే స్కేల్ పెట్టేసుకుని చూడండి, ఈ విధంగా పెట్టేసి ఫోల్డ్ చేయాలి. ఆర్మ్ హోల్ ఏంటంటే 1 ఇంచు తీస్తే 7, 7లో సగం ఎంత 3.5. చూడండి, ఒకసారి పెట్టి చూపిస్తాను. తీసిన ముక్కనే కట్ చేసిన ముక్కనే పెట్టేశాను. ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి చూడండి, ఇలా ఉన్నది కదా, ఇలా రివర్స్ చేయండి. అవునా కాదా అనేది చెకింగ్ చేయడం కోసం మీకు లైవ్లో చూపిద్దామని ఇలా చేశాను. ఓకేనా? ఒక్కొక్కసారి ఏంటంటే మనకు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉండాలండి. ఎందుకు తీసాము ఒక హాఫ్ ఇంచి, హాఫ్ ఇంచే తీయాలా, ముప్పావు ఇంచు తీయకూడదు అని అడుగుతున్నారు కొంతమంది. ఎంతే తీయాలా, అందరికీ ఒకటేనా అంటున్నారు. అందరికీ ఒకేలాగేం తీయమండి, చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. చెస్ట్ డివైడెడ్ బై 12, 24 అట్లా ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి తీస్తాం. ఓకేనా?
చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్రాస్గా వేసుకోవాలి. ఓకేనా? Front cross cut blouse, shape belt కాదు. ఓకేనా? క్రాస్ కట్టే కాబట్టి చూడండి చిన్న చిన్న చూడండి ఇట్లా వచ్చేసరికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ ఓపెన్స్ మన వైపుకు ఉండాలి. ఓకే, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి క్రాస్గా వేయాలి దీని మీద. ఓకేనా? చూడండి ఇలా వేయాలి. ఈ విధంగా వేసి క్రాస్గా వేసి సైడ్ మార్క్ చేయాలి. పావించి ఉక్సులు పట్టి కాజా పట్టీకి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఈజీగా మార్క్ చేసుకుంటే మనకి ప్రతిదీ అర్థమవుతుంది. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, వస్తుంది, రాకేం కాదండి. ఓకేనా? చాలా ఈజీ టైలరింగ్ అనేది, చాలా ఈజీ. ఎప్పుడు ఈజీ అవుతుందంటే మనం చేసేది పని కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టి చేసినప్పుడు ఈజీ అవుతుంది. ఓకేనా? చూడండి ఇలా మార్క్ చేసేయండి. పావించికి మార్క్ చేసాం కదా, షోల్డర్ దగ్గర మార్క్ చేసేయండి, చంకలో కూడా తీసేయండి, సైడ్కి 1 ఇంచ్ 1.5 ఇంచ్ సైడ్కి కూడా తీసేయండి. ఎక్స్ట్రా ఉండాలి. ఎక్స్ట్రా ఉంటే ఏమవుతుందంటే మనం డాట్ వేసినప్పుడు డాట్ దగ్గర క్లాత్ సరిపోదు కదా, అది ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది. 4 పార్ట్స్ సమానంగా తీసుకుంటే సరిపోద్ది. ఈ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా తీసుకోవాలి. చూడండి ఇలా ఈజీగా షోల్డర్ దగ్గర కూడా తీసేయండి, యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా తీసేయండి. ఓకేనా? చంకలో కూడా తీసేయండి. ఓకే, ఇట్లా చేయి పెట్టేసి అరిచేతిని దీని మీద పెట్టేసి ఒక కదలకుండా ఉండటానికి వీల్ మార్క్ చేయండి. చూడండి, వీల్ మార్క్ చేసిన తర్వాత కదలకుండా ఉండటానికి ఒక గుండు పిన్ పెట్టేసుకోండి. ఓకేనా? గుండు పిన్ పెట్టేసుకుని చూడండి కరెక్ట్గా తిప్పేసేయండి. తిప్పేసి ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది చెప్తాను. ఓకేనా? ఇట్లా చేయి పెట్టేసి తిప్పండి. ఓకేనా? ఇప్పుడు నెక్ చంకలో కూడా తీసేసేయండి. చంకపాటు కూడా తీసేసి మనం హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. అది ఎలాగో నేను చెప్తాను. ఓకేనా? ప్రతిదీ కూడా క్లియర్గా చూడండి. ఓకే, ఈ విధంగా కట్ చేసేయండి. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత చూడండి మీకు ఒకసారి చెప్తాను ముందు. ఓకేనా? చెస్ట్ 38 అంటే 1 పార్ట్ ఎంత, 9.5, 1.5, 2.5 మార్క్ చేసుకోవాలి. అవతల వాళ్ళ హైట్గా ఉన్న చెస్ట్ ఎక్కువ ఉన్న 9.5 దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కలపాలి. 10 + 1.5 2.5 లేదా 10 + 1.5 3 అంటే సిచ్యువేషన్ బయట హైటు చెస్ట్ రెండు ఎక్కువగా ఉన్నప్పుడు చిన్న చిన్న చేంజెస్ అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మారుతూ ఉంటుంది అనమాట. అంటే ఎవరికి ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి, పెడితే ఎందుకు పెట్టాలి అనేది చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి అసలు నెక్ కంటే 1 ఇంచ్ తగ్గించి పెట్టాలి. ఓకేనా? ఫ్రంట్ నెక్ 6.5 అంటే 1 ఇంచ్ తగ్గించేస్తే 5.5 మార్క్ చేయండి. ఓకేనా? 5, 5.5 అంతే. ఇంకా ఇక్కడ ఇంకేమైనా స్టార్ నెక్ అలాంటి నెక్కలు పెట్టుకుంటున్నప్పుడు 6 కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చిన్న చిన్న చేంజెస్. ఓకే, చూడండి ఇలా వీల్ మార్క్ చేసేసుకుని పెట్టుకుంటే మనం డ్రా చేసేటప్పుడు కింద పడుతుంది, ఈజీగా ఉంటుంది. ఓకేనా? చూడండి 6 మార్క్ చేశాను, లేదంటే 5.5 మార్క్ చేయండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి.
ఇప్పుడు నెక్కకి ఇలా మార్క్ చేసుకోవాలి. 5.5, 6 మార్క్ చేసుకోవచ్చు, 5.5 మార్క్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అంటే అసలు ఉన్న నెక్క కంటే ఒక 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువే తక్కువే మార్క్ చేసుకోవాలి. స్టార్ నెక్ పెడితే ఒకలాగా, స్టార్ నెక్ పెట్టకపోతే ఒకలాగా అనమాట. అంటే వీ నెక్ పెట్టిన చిన్న చిన్న చేంజెస్ చూడండి. ఇప్పుడు స్టార్ నెక్ పెట్టాలనుకుంటే ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే మీకు కన్వీనియంట్గా ఉంటుంది. మీకు ఒక్కొక్కరికి ఒక్కోలా పెట్టుకోవాలనుకుంటారు. ఇలా బయటికి వెళ్ళి రావాలంటే ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా చిన్న చిన్న చేంజెస్ అండి. అంటే అందరికి ఒకేలాగా పెట్టం, ఒక్కోళ్ళు ఒక్కోలాగా అడుగుతారు. అడిగినప్పుడు మార్చడం మనకు రాకపోతే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇలా బయటికి వెళ్ళి రావాలి, చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటూ వెళ్తే నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, స్టార్ నెక్ పెట్టినా, వీ నెక్ పెట్టినా, లేకపోతే రౌండ్ పెట్టేసినా ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లోపల లైన్కి అయితే ఈ విధంగా, బయట లైన్కి అయితే ఈ విధంగా. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్ ఎంత, 9.5. 9.5 అంటే చూడండి, 9.5, 1.5, 2.5. ఓకేనా? అంటే 9.5, 1.5 చెస్ట్లో ఒక పార్ట్. చెస్ట్ని 38న 4 భాగాలు చేయండి. చేస్తే 9.5, 1.5, 2.5 అంతే, ఏం లేదు. ఓకేనా? అలా కాకపోతే ఒకవేళ వీళ్ళు హైట్ ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 9.5 దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కలపండి, అంటే 10 + 1.5 2.5. ఒకవేళ హైట్ ఉండి చెస్ట్ కూడా ఎక్కువ ఉందా అనుకోండి, చూడండి 9.5 దగ్గరికి హాఫ్ ఇంచ్ ఎటు కలిపాం కదా హైట్ ఉందని, 10 + 1.5 + 3 అనమాట. అది చిన్న చిన్న చేంజెస్. అవి ఎలా ఉన్నాయో లైన్ డ్రా చేసుకుంటానికి ఈజీగా ఉంటుందని నేను ఇవతల కూడా మళ్ళీ మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్, అంటే మన లైన్ కొట్టడం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము, క్రాస్గా వెళ్తుందని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. ఓకేనా? అంతే, చాలా ఈజీగా. ఓకేనా? 3 లైన్స్ డ్రా చేసేయండి. ఇప్పుడు చెస్ట్ 38 అంటే 10వ భాగం అంటే ఎంత అసలు? 3.8 అంతేనా? 10వ భాగం అంటే 3.8, ఏం లేదు, మధ్యలో చొక్క పెట్టండి, ఏం లేదు. 3.8 అంటే పావు తక్కువ నాలుగైనా, పావు తక్కువ నాలుగుకి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలిపితే 4, అటు 1.5 ఇటు 1.5 అంటే చెస్ట్ డివైడెడ్ బై 12 24 వేయాలి. ఓకేనా? 1.5 వస్తుంది. అలా మార్క్ చేయండి. 1.5 వస్తుందా, 1.6 ఏదైనా ఒకటే, 1.5 పెట్టినా సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయాలి. చెస్ట్ డివైడెడ్ బై 24 అంటే 38/24 వేయాలి. ఓకేనా? కింద లైన్కి సమానంగా వేసేసి చూడండి, కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? కింద నుంచి 2 ఇంచులే మార్క్ చేయాలని రూల్ ఉందా అంటే ఒక్కొక్కసారి 2.5 ఇంచులు కూడా మార్క్ చేస్తాం. అది ఎప్పుడు మార్క్ చేస్తామంటే కస్టమర్ వచ్చి ఉక్సులు పట్టి కాజా పట్టి చిన్నదిగా కావాలన్నప్పుడు మార్క్ చేస్తాం. కింద దానికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఎక్కడ కరెక్ట్గా డాట్ రావాలి, గ్యాప్ ఎక్కువ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే ఇదనమాట. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేయండి. చంకలో లోతు తీసేసి రెండింటిని సెంటర్ చేసి డాట్ వేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేస్తే లోతు ఎలా తీయాలో నేను ఈజీగా చెప్తాను. వీటికి కొన్ని టిప్స్ ఉంటాయండి. ఇలాంటి హై నెక్కి, బోట్ నెక్, కాలర్ నెక్కలకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉండాలంటే ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, చిన్న చిన్న చేంజెస్. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసుకోవాలి. అది ఎలాగో నేను చూపిస్తాను. ఓకే, ఒక హాఫ్ ఇంచ్కి 1.5 ఇంచ్కి మార్క్ చేసి 9.5 38 అంటే 10 కదా, మనము 40 మీద స్టిచ్ చేస్తున్నాం కదా, 10 అంటే చూడండి 10 పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టికి పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ అనిపిస్తుంది చూడండి. ఈ పావు ఇంచుని ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉండాలి అంటే పావు ఇంచుని తీసేయాలి. ఓకేనా? ఈ పావు ఇంచుని క్రాస్గా అంటే చాలామంది అడుగుతున్నారండి ఇలా ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుందని. లూజ్ రాకుండా ఉండాలంటే చిన్న అడ్జస్ట్మెంట్ చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంకలో లోతు తీసేస్తే మనం కాజా పట్టి దగ్గర ఇటువైపు వేసాం కదా, ఆ డాటు అదేంటంటే ముందు పార్ట్కి లూజ్ రాకుండా ఉంటుంది. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకేనా? కింద దానికి సమానంగా ఒక డాట్ వేసుకోవాలి. ఓకేనా? ఈ మూడింటికి ఇలా వేసుకోవాలి. ఓకే, మెయిన్ డాట్ అది. ఓకేనా? చూడండి, ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి, ఈజీగా కట్ చేసుకోవాలి. అంతేకాని మనము కన్ఫ్యూజ్ అయిపోయి అంటే చాలామంది వీడియో సరిగ్గా చూడట్లేదండి, అందుకే రావట్లేదు. ఓకేనా? చిన్న చిన్న చేంజెస్ అంటే ఎక్కడ ఎందుకు పెట్టాలి, సిచ్యువేషన్ బట్టి కొంచెం ఆలోచించడం అలవాటు చేసుకోండి, అప్పుడు ఈజీ అవుతుంది మీకు పని. అంతేకాని లేకపోతే కష్టంగానే ఉంటుంది. ఈ పావించి ఇటు తీసేయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో లూజ్ రాకుండా ఉంటుంది. కింద తీయకూడదు, పైనే తీయాలి. పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ దగ్గరికి తీసేయాలన్నమాట. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్లో మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా వేస్తామో అలాగే, కాకపోతే చిన్న చిన్న చేంజెస్ చేయాలి. ఇప్పుడు నేను 9.5, 1.5, 2.5 పెట్టాను. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ మీదే కట్ చేయండి. నార్మల్ బ్లౌజ్ అయినా ఇదైనా ఒకటే, కాకపోతే షోల్డర్ అనేది మారుతుంది. ఇది high neck blouse, boat neck, collar neck అంటే షోల్డర్ కొంచెం పెద్దదిగా పెడతాం. ఎందుకు పెట్టాలి అనేది షోల్డర్ దగ్గర పట్టేయకుండా ఉండటానికి, చెస్ట్ పార్ట్లో కూడా లూజ్ పెట్టాలి. ఓకేనా? చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి, కిందకి వెళ్ళకుండా ఇట్లా స్ట్రైట్గా ఇలా ఈ విధంగా వచ్చేసేయండి. ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయొద్దు. ఇప్పుడు ఏం చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకుని గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకేనా? షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలంటే ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్లో మనకి ఎంత వచ్చింది దాన్ని బట్టి చూడండి. ఓకేనా? కాట్ పెట్టేసండి, ఎక్కడికక్కడే కాట్ పెట్టేసేయండి. కాట్ పెడితే డాట్లు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? డిఫరెన్స్ తెలియాలి, మనం ఎందుకు పెడుతున్నాం, చేసే పని ఎందుకు చేస్తున్నాం, చేస్తే అది ఎలా ఉంది. ఒకటండి, మనం స్టిచ్ చేసి కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు అవతల వాళ్ళు బాగుంది అంటారు, అది ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎప్పుడు వేసుకున్న వాళ్ళు కొత్తగా కాలర్ బ్లౌజ్ వేసుకుంటే వాళ్ళకు బాగుందంటే ఇంకా చెప్పలేము మనం. అలాంటి వాళ్ళదే ఈ బ్లౌజ్ కూడా. కానీ ఆవిడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందుకే మీకు చెప్తున్నాను. అందుకే మీకు బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఫినిషింగ్ అయిపోయిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే అవతల వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మనకి ఇంపార్టెంట్. చాలామంది చాలా బాగా చెప్తున్నారు అక్క అంటున్నారు. మీకు కూడా thanks అండి, చాలా బాగా చెప్తాను, నిజంగానండి చాలా బాగా చెప్తాను. మీరు కూడా చాలా బాగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? చాలా ఈజీ. మీకు ఫస్ట్ 4 రోజులు నేను చెప్పేది ఏం అర్థం కాకపోయినా తర్వాత ఈజీగా అర్థమవుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకొని చూసుకోవాలి. ఓకేనా?
గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోవాలి దాన్ని బట్టి. ఓకే చూడండి, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లూజ్ తీసాము, ఆ పావించి తీయకపోతే ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది. ఓకేనా, లూజు చిన్న చిన్న పావించి తీయకపోతే లూజ్ వస్తుంది, దానివల్ల ప్రాబ్లం ఏమి రాదు, షోల్డర్ ఏమి జారిపోదు. ఎందుకంటే ఇది కాలర్ నెక్ కదా, షోల్డర్ ఏమి జారదు. కాకపోతే ఫ్రంట్ పార్ట్లో మనం వంగున్నప్పుడు కానీ మామూలుగా కానీ లూజ్గా అనిపిస్తుంది, బాడీకి టచ్ అయ్యి ఉండదు అనమాట. ఓకే, అది బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసేసి పక్కన ఒక తీసుకుని చూడండి ఒకసారి గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. అలా గ్యాప్ చెక్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలనేది తెలుస్తుంది. షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలంటే మినిమం 3 ఇంచులు ఉండాలి, మ్యాక్సిమం 3.5 4 కూడా తీసుకుంటాం. ఓకేనా, చూడండి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ సమానంగా పరచండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం కదా, చంక వైపు అది కనిపించాలి, ఉక్సులు పట్టి కాజా పట్టీకి తీసాం కదా అది కనిపించాలి. ఓకేనా, చూడండి ఈ విధంగా పరుచుకోవాలి, రెండు కనిపించేలాగా పరుచుకొని చెక్ చేయండి. ఓకే చూడండి ఇలా గ్యాప్ ఎంత వచ్చింది, 1.25 ఇంచులు అట్లా వచ్చింది. మనకి మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి, 3 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఓకేనా, 1.5 1.25 వచ్చింది. ఓకే, మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాలి, 3.5 అయినా పెట్టొచ్చు, కానీ ఇక్కడ 3.5 వద్దు, అవసరం లేదు. కావాల్సింది తీసుకోవాల్సిన దగ్గర తీసుకోండి సరిపోతుంది. ఓకేనా, ఇక్కడ అవసరం లేదు. ఓకేనా, చూడండి 3.5 ఇంచులు మార్క్ 3 ఇంచులు మార్క్ చేసుకోండి. నడుము వచ్చేసరికి 32, 32 అంటే 1 పార్ట్ ఎంత 8, 8కి ఒక హాఫ్ ఇంచు కలపాలి, 8.5 1.5 ఖర్చు అంటే 10 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా 10 ఇంచులు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే మనకి ఈజీగా ఉంటుంది. ఓకే చూడండి, ప్రతిదీ కూడా నేర్చుకుంటున్నామంటే నేర్చుకుంటున్నాము కాకుండా కొంచెం లాజిక్గా ఎందుకు చెయ్యాలి, ఎందుకు పెట్టాలి అనేది తెలియాలండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదు, నేనైనా కానీ కొంచెం కాదు నిజమేనా నిజమే అనేటట్టు అనిపించేటట్టు ఉంటే మనకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంతేగాని వాళ్ళు చేశారు వచ్చిందంటే అక్కడ చిన్న చిన్న ఎందుకు చేయాలో తెలిసి ఉండాలి, మనకు ప్రతిదీ కూడా తెలుసుంటే ఈజీగా ఉంటుంది. ఓకే చూడండి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేయండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసేయండి. ఓకేనా, 3 ఇంచులకు మార్క్ చేయండి. 3 ఇంచులకు మార్క్ చేసి చూడండి, 3 ఇంచులు మార్క్ చేసి కొంచెం దూరంలో 3 ఇంచులు మార్క్ చేసేయండి. ఒక లైన్ డ్రా చేసేయండి. ఓకే, ఒక లైన్ డ్రా చేసేసి నడుము వచ్చేసరికి 32 అంటే 1 పార్ట్ ఎంత 8, హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి అంటే 8.5, 1.5 ఖర్చు. ఓకేనా, పెట్టేసి 4 దగ్గర 2.5 తీసుకోండి. ఓకే, 2.5 తీసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచి తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా డాట్స్ రూపంలో పెట్టండి. డాట్స్ రూపంలో పెడితే కరెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఓకేనా, చూడండి మార్కింగ్ మీదే కట్ చేసేయండి. షేప్ బెల్ట్ తీసుకోవడం ఎలా అనమాట. ఓకేనా, ఒకవేళ షేప్ బెల్ట్ పెద్దదైపోతుందంటే ఈ సైజ్ అంటే పెద్దదేం కాదండి, 3.5 4 తీసుకున్నప్పుడు కొన్ని సందర్భాలు పెద్దగా అనిపిస్తుంది. అలాంటప్పుడు షేప్ బెల్ట్కి షేప్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా, చిన్న చిన్న చేంజెస్ ఒకటే, అంతేగాని High neck, boat neck, collar neck ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంత ఎక్కువ అమౌంట్ ఎర్న్ చేసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న మోడల్స్ స్టిచ్ చేయడం నేర్చుకోవాలి. మోడల్స్ బ్లౌజ్, మోడల్ హ్యాండ్స్ డిఫరెంట్గా అనమాట. ప్రతిదీ ఒకేలాగా కాకుండా కొంచెం, ఓకేనా? ఇలా మార్కింగ్ మీదే కట్ చేసి ఎక్స్ట్రా పార్ట్ ఎప్పుడు కూడా కట్ చేయకండి. మనం గీత గీసిన దగ్గరికి ఆగిపోండి, అప్పుడే మన క్లాత్ సరిపోతుంది, లేకపోతే క్లాత్ సరిపోదు. మీరు పెద్ద పన్నా వాడుతున్నారండి అంటున్నారు, పెద్ద పన్నానే వాడుతానండి. మా షాప్లో పెద్ద పన్నానే ఉంటుంది, ఓకేనా? పెద్ద చిన్న పన్నా కూడా ఉంటుంది కానీ తక్కువ ఉంటాయి అన్నమాట. చిన్న పన్నా పెద్ద పన్నానే వాడుతాను, నేను కూడా పెద్ద పన్నానే తీసుకుంటాను. ఇది అరవింద్ కాటన్ కానీ, లక్ష్మీ కాటన్ కానీ, ఓకేనా, క్లాసిక్ కానీ అలాంటివి అనమాట. డిఫరెంట్ ఇవి నేమ్స్ అంటే చాలామంది అడుగుతున్నారు, మీరు పెద్ద పన్న వాడతారు, మీరు అతుకులు పడతలేదని. అవి వేసే విధానంలో కూడా ఉంటుందండి. ముక్క మనం వేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకుంటే కొన్ని పెద్ద పన్నాలను కూడా సరిపోద్ది, ఓకేనా? చిన్న పన్న అయినా అడ్జస్ట్ చేయొచ్చు కొన్ని సందర్భాల్లో, ఓకే. చూడండి, షేప్ బెల్ట్ ఈ విధంగా పరిచి ఎక్కడి వరకు వచ్చిందో చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత తీసేసి ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకు ఫ్రంట్ పార్ట్ ఖర్చు, షేప్ బెల్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. అప్పుడు 1 ఇంచ్ ఉండాలి. అంటే దీని ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ షేప్ బెల్ట్ది, ఫ్రంట్ పార్ట్ ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ షేప్ బెల్ట్ది, ఓకేనా? ఈ రెండు ఫ్రంట్ పార్ట్లో ఉండాలి. అలాంటప్పుడు ఏ సరిపోవాలంటే ఇట్లా తీసేయాలి, ఈ విధంగా తీసేయండి, ఓకేనా? ఇది ఓకే. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇలా కట్ చేసేసి బ్యాక్ పార్ట్ నడుము బెల్ట్ స్టిచ్ చేస్తాము, షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాము, ఫ్రంట్ పార్ట్ ఈ రెండు ఈ విధంగా కలిపి స్టిచ్ చేస్తాము, ఓకేనా? ఇలా రావాలి. ఇలా వస్తే మనకి సైడ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. చాలామందికి సైడ్ జాయింట్ చేయడం రావట్లేదు అంటున్నారు. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. మన ఛానల్లో మ్యాక్సిమం అన్ని సైజులో కటింగ్ వీడియోస్ ఉన్నాయి, స్టిచ్చింగ్ కూడా ఉంది. ఏది సైజ్ అయినా స్టిచ్చింగ్ ఒకటే కాబట్టి స్టిచ్చింగ్ కూడా ఉన్నాయి. ప్రిన్సెస్ కట్ ఉంది, మామూలు క్రాస్ బెల్ట్లు ఉంది. ఒకసారి మీరు వీడియోస్ అన్నీ చెక్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఏది ఉంది లేదు అనేది. మీకు ఏం కావాలో మీకు కావాల్సిన ఒకసారి చెక్ చేయండి అనమాట. ప్రతిదీ కూడా మనం ఈ నెక్ ఇలాగే పెట్టుకోవాలని ఏం కాదు, మీకు నచ్చిన నెక్ కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఇది మంచిదే కాబట్టి షేర్ చేయడానికి ట్రై చేయండి, నాకు కూడా సపోర్ట్ చేసిన వారు అవుతారు, ఓకేనా? Thank you for watching.